ఉంటది. చాలా అందంగా ఉంటదండి ఆ పాప. ఆహ్, ఇంటర్‌కి వస్తది. ఇంటర్‌కి వచ్చి బానే చదువుతా ఉంటది ఈ పాప. చాలా అందంగా కూడా ఉంటది. అయితే వాళ్ళేంటంటే పిల్లకి పెళ్లి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు డబ్బులు కూడబెడుతూ ఉంటారు. బంగారం నగలు, ఆర్నమెంట్స్ అవి చేస్తూ ఉంటారు. కొంచెం వయసుకొచ్చిన తర్వాత, ఇప్పుడే ఎందుకులే కొంచెం వయసుకొచ్చిన తర్వాత అంటే కొంచెం డిగ్రీ కూడా వరకు చదివించి ఆహ్, పెళ్లి చేయాలి అని వాళ్ళేంటంటే డబ్బులన్నీ ఆదా చేసి దాస్తూ ఉన్నారు. అయితే ఈ పాప ఏం చేసింది అననంటే ఈ అమ్మాయి ఆహ్, తన క్లాస్‌మేట్ అయిన ఒక అతన్ని ప్రేమిస్తది. ఇద్దరు కూడా పీతల్ పీకల్లోతు ప్రేమలోకి ఆహ్, హ్మ్, బాగా దిగిపోతారండి. చాలా ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండలేము అనే ఉద్- దీనికి వచ్చేస్తారు. ఈ అమ్మాయేమో చాలా ఇంటెలిజెంటు. నెక్స్ట్ చాలా బాగా టాపర్ చదువుతది బాగా. వాడైతే ఉత్త మొద్దు. అయినా సరే వాడిని ఎలా ప్రేమించిందో ఏంటో తెలీదు. సరే ఇద్దరు ప్రేమించుకున్నారు. ఒకరోజు ఏంటంటే అనుకోకుండా ఇద్దరు కలిసి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోతే ఇంకా ఆ తల్లి, తండ్రి చాలా బాధగా బాధగా బాధపడతారు. బాధపడి ఇంకా ఆ అమ్మాయిని ఇలా పరువు తీసేసింది, ఇలా చేసింది. ఇంకెప్పుడు కూడా తన మొహం చూడకూడదనే నిర్ణయానికి తల్లిదండ్రులు వచ్చారండి. వచ్చి ఇంకా తనని మర్చిపోయినట్టే ఇహ వీళ్ళు బిహేవ్ చేస్తున్నారు. కాకపోతే ఏంటి అనంటే బాధనేది ఉంటది పరువు తీసేసిందని. ఆహ్, సరేననేసి ఈ అమ్మాయి ఏం చేస్తదంటే వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయిన తర్వాత ఒక నాలుగైదు సంవత్సరాలకి వాళ్ళ తల్లి ఉండే తల్లి, తండ్రి ఉండే ఊరికి వస్తది. ఊరికొచ్చి అక్కడికి ఆ ఇంటికి వెళతది. ఆ ఇంటికి వెళ్తే వాళ్ళు చెప్తారన్నమాట. "నువ్వు చేసిన పనికి మీ అమ్మ వాళ్ళు ఇల్లు అమ్మేసేసి వెళ్ళిపోయారు. వాళ్ళెక్కడికి వెళ్లారో మాకు తెలీదు" అని. అయితే ఈ అమ్మాయి ఒక చిన్న పాపతో వస్తదండి ఆ ఊరు. ఆ పాపని వేసుకొని అన్ని ఊర్లు తిరిగి ఆఖరికి ఎలాగోలా వాళ్ళ అమ్మ, నాన్న అడ్రస్ పెట్టుకొని వెళ్ళిద్దండి. వెళ్తే అక్కడ ఏమైందంటే హ్మ్. ఆహ్, వాళ్ళు చూసి ఈ అమ్మాయిని అస్సలు ఇంట్లోకి రానివ్వరండి. "నువ్వు లేవని మేము అనుకుంటున్నాము. నీకు మాకు ఎటువంటి సంబంధము లేదు. నువ్వు ఏ రోజైతే మా పరువు తీసేసావో ఆహ్, ఆ రోజే నువ్వు మాకు చనిపోయినట్టే లెక్క. నెక్స్ట్ నిన్ను ఇంట్లోకి రానిస్తే తర్వాత నీ తర్వాత పిల్లకి కూడా పెళ్లి అనేది అవ్వదు, జరగదు" అని చెప్పి చాలా కర్కశంగా మాట్లాడతారండి తల్లి, తండ్రి. ఆ కర్కశంతో ఎంతో బతిమలాడుద్ది. "అమ్మ నన్ను ఇంట్లోకి రానీయండి. నేను చాలా బాధల్లో ఉన్నాను. నన్ను మీరు కాకపోతే ఎవరు హక్కున ఆహ్, నన్ను అక్కున చేర్చుకుంటారు. ఆహ్, దయచేసి నన్ను రానివ్వండని" చాలా బతిమలాడుద్ది ఆ పాప పెద్దమ్మాయి. అయితే ఎట్టి పరిస్థితుల్లో నువ్వు రావడానికి వీలు లేదు. నీకు మాకు ఎటువంటి సంబంధం లేదు. నిన్ను గనక తీసుకొని హ్మ్, మేము ఇంట్లోకి రానిచ్చాము అంటే తర్వాత మాకు ఈ చిన్న పిల్లకి పెళ్లయితే అవ్వదు అని చెప్పి చాలా కర్కశంగా తరిమేశారండి. అయితే ఆ అమ్మాయి పాపం తల్లి తల్లి, పిల్ల ఇద్దరూ కలిసి ఆత్మహత్య చే- చేసుకున్నారండి. చాలా బాధాకరమైన విషయము. అయితే ఈ అమ్మాయి మోసపోయిందండి. వాడేం చేశాడంటే ఆహ్, పెళ్లయిన తర్వాత వాడు మొద్దవుతారము, చదువు లేదు, పాడు లేదు, ఏమీ లేదు. వాడు ఏం చేశాడంటే ఈ అమ్మాయిని ఆహ్ హ్మ్, పెళ్ళి అని మాయమాటలు చెప్పి తీసుకువెళ్ళి ఈ అమ్మాయిని మోసం చేసి ఆహ్, మూడు నెలలు మూడేళ్ళు అలా ఉన్న తర్వాత మళ్ళీ వేరే అమ్మాయితో వీడు అయ్యే మాయమాటలు చెప్పి వేరే అమ్మాయిని పెళ్లి చేసేసుకొని ఈ అమ్మాయిని వదిలేశాడండి. ఈ అమ్మాయి అన్నీ తెలుసుకునేటప్పటికి తన జీవితం ముగిసిపోయింది. అయినా సరే తన తల్లిదండ్రులు హక్కును చేర్చుకుంటారు నన్ను అనే ఉద్దేశంతో వచ్చింది. కాకపోతే ఆ అమ్మాయిని వాళ్ళైతే రాలేదండి. ప్లీజ్ అండి, ఇలాంటివైతే చేయకండి. ఏదో తెలిసి తెలియని వయసులో వాళ్ళు తప్పులు చేస్తారు. తల్లిదండ్రులు మనము పిల్లల్ని ఆహ్, హ్మ్, తప్పటడుగు వేస్తే మనము మళ్ళీ అలా కాదు అని సరిచేసి మనం చెప్తాం కదండీ తల్లిదండ్రులము. ఆహ్, తప్పటడుగు వేస్తే అలా కాదు ఇలా నడవాలని చూపిస్తాము, చెప్తాము. అలాగే పిల్లలు ఇలాంటి ఆహ్, టయాల్లో అంటే వాళ్ళ గ్రహచారము బాగోక, కర్మ బాగోక ఏదో ఆహ్, తప్పటడుగు వేసి ఆహ్, అంతా వెతుక్కుంటూ మన ఇంటికి వచ్చారు అననంటే నా తల్లి ఉంది, నా తండ్రి ఉన్నారు, నన్ను ఎంతో ప్రేమతో నన్ను ఆదరిస్తారనే ఉద్దేశంతోనే అంత వెతుక్కుని వచ్చిందండి. చిన్న బిడ్డని వేసుకొని మీ బిడ్డ. కాకపోతే మీరు అలా కర్కశంగా తల్లిదండ్రులు ఉండకండి ప్లీజ్. ఇది తప్పో ఒప్పో నాకైతే తెలియదు గానీ, నేనైతే ఇలాంటివి అంటే వాళ్ళని ఆ అమ్మాయి చేసింది తప్పే, ఎంకరేజ్ చేయమని నేను అంటలేదండి. కాకపోతే తన జీవితంలో ఓడిపోయింది, అలిసిపోయింది. ఆహ్, తన తండ్రి, తల్లి ఉన్నారు. వాళ్ళు నాకు భరోసా, నా తల్లి భరోసా, నా తండ్రి భరోసా అని ఉద్దేశంతో వచ్చి తను ఆహ్, హ్మ్, అడిగినప్పుడు కూడా కనీసం కనికరం లేకోకోకుండా మీ నీతో మాకు ఎటువంటి సంబంధం లేదనేసి ఆహ్, వెళ్ళిపోమన్నారండి పాపం వాళ్ళు. మళ్ళీ జీవితం అనేది వస్తదా అండి? ముగిసిపోయింది. ఆత్మహత్య అనేది చేసుకుంది ఆ పాప. చాలా బాధ కలిగిందండి నాకు ఆ విషయంలో. దయచేసి తల్లిదండ్రులు కొంచెం ఆలోచించండి. ఆహ్, మీ బిడ్డే కదండీ! పాతికేళ్ళు, ఇరవై ఏళ్ళు, పద్దెనిమిది ఏళ్ళు మన చేతుల్లో పెరిగిన పిల్ల. తనని అలా వదిలేయటం చాలా దారుణమని నాకైతే అనిపించింది. మీకు తప్పో, ఒప్పో హ్మ్, మరి మీకైతే ఎలా అనిపించిందో నాకైతే తెలీదండి. నేనైతే ఆ పిల్లని వాళ్ళు ఎంతో ఆశతో వచ్చింది. నా కన్నవాళ్ళు ఉన్నారు, నన్ను కడుపులో పెట్టుకుంటారు అని చాలా బాధతో వచ్చింది. తనని హక్కుని చేర్చుకోవాల్సింది పోయి, తను పరువు, పరువు, పరువు అని చెప్పి ఆ అమ్మాయినికి నిందలు వేసి గెంటేసేటప్పటికి ఆ అమ్మాయి ఎళ్లి ఆత్మహత్య చేసుకుందండి. చాలా బాధాకరముగా అనిపించింది. ఈ సంఘటన గురించి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియో గనుక